హృదయపూర్వక నమస్కారాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన కడపలో జరిగినటువంటి మహానాడుని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి గ్రామ స్థాయి నుండి మండల స్థాయి నుండి జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయిలో పనిచేసినటువంటి ప్రతి నాయకుడికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఒక చారిత్రాత్మైనటువంటి మహానాడుని దిగ్విజయం చేయడం జరిగింది దేవుని గడపైనటువంటి కడపలో అశేషంగా కార్యకర్తలు ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తేదీ జరిగిన బహిరంగ సభ నేల ఏనిందా ఆకాశం పగిలిందా ఏరు పొంగిందా అనే విధంగా జన ప్రవాహంతో కడప నగరం మొత్తం కూడా పసుపుమయమైపోయింది ఇంత గొప్ప బహిరంగ సభని కడప ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కంచు కోట ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట మళ్ళీ ఈసారి కంచుకోట అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కబ్జాలో కబంద హస్తాల్లో ఉన్నటువంటి ప్రజల్ని విడిపించి అత్యంత భారీగా పది సీట్లు కానీ ఏడు సీట్లు గెలిపించినటువంటి ఘనత కడప ప్రజలది అటువంటిది నిన్న జరిగినటువంటి మహానాడు బహిరంగ సభ మూడు రోజులైతే ఏమి బహిరంగ సభను దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు కృతజ్ఞతలు మీరు లేకుంటే ఈ సభ దిగ్విజయం అయి ఉండదు మీ అందరి కృషితో భారీగా మొత్తం భారతదేశమే కడప వైపు చూసే విధంగా చేశారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జూన్ నాలుగో తేదీ జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని పిలుపునిచ్చాడు ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారు ప్రజలు ఆ రోజు జూన్ నాలుగో తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాధి కట్టిన రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలిపిన రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత్యక్రియలు దహన సంస్కారాలు చేసినటువంటి రోజు నీ పార్టీని అడుగులు గోతి జేసీబీతో తీసి పాతి పెట్టినటువంటి రోజు అది నువ్వు ప్రజల పైన ఉద్యమం చేస్తున్నావు ప్రజలపైన తిరుగుబాటు ప్రజల పైన ఆందోళన నీ లేదనేసి రాష్ట్ర వ్యాప్తంగా నీ యొక్క అరాచక పాలన పైన ప్రజలు విసిగిపోయి వేసారిపోయి నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేసి జేసీబీతో వంద అడుగులు బూయి తీసి పాతేస్తే ప్రజల పైన ఆందోళన చేస్తావు నాలుగో తేదీ వెన్నుపోటు అంటావా ప్రజలు నీకు వెన్నుపోటు పొడిచారా ప్రజలు నీకు వెన్నుపోటు కాదు పొడిచిండేది ఎదురు పోటీ పొడిచినారు నువ్వు మీ చిన్నాయనికి గొడ్డలి పోటు పొడిచినావు మీ తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచినావు నువ్వు ఈ రోజు ప్రజల పైన తిరుగుబాటు దానికి మల్లుకున్నాడు జగన్మోహన్ రెడ్డి జనాలు నవ్వుతున్నారు జూన్ నాలుగో తేదీ చారిత్రాత్మైన రోజు మేము కూడా ఆ రోజు చేస్తాం జూన్ నాలుగో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధి కట్టిన రోజు అని చెప్పి మేము కూడా చేస్తాము రాష్ట్రంలో పరిపాలన బ్రహ్మాండంగా సాగుతుంటే ఎక్కడ చూసినా ప్రజల ఆనందంతో సంతోషంతో ఉంటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుండి జూన్ పన్నెండో తేదీ నుండి మహిళలు చదువుకునేటువంటి పిల్లలకి పదహైదు వేల రూపాయలు వేసేటువంటి కార్యక్రమం అన్నదాత సుఖీభావ కార్యక్రమం మెగా డిఎస్సి కార్యక్రమం మహిళలకు మూడు సిలిండర్లు అన్నా క్యాంటీన్లు ఉచిత ఇసుక నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇన్ని పథకాలు ఒకటి తర్వాత ఒకటి అమలు అమలు చేస్తూ ప్రజలు ఆనందంగా ఉంటే వెన్నుపోటు దినోత్సవం నీకు ఇది వెన్నుపోటు దినోత్సవం కదా జూన్ నాలుగో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాధి కట్టిన దినోత్సవము అంత్యక్రియలు జరిగిన దినోత్సవము దహన సంస్కారాలు చేసిన దినోత్సవం అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాలి